తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఏవి రమణ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన మెగా లోక్ సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలియజేశారు రాష్ట్రంలో కావచ్చు అలాగే దేశంలో కావచ్చు అన్ని చోట్ల అన్ని కోర్టులలో కూడా ఈ మెగా లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మనకి జనరల్గా భూ విభాగాలు సివిలు క్రిమినల్ అలాగే చెక్ బౌన్స్ కేసులు అలాగే ప్రమిషన్ నోటుకు సంబంధించినటువంటి మనీ వ్యవహారాలు అలాగే వ్యవసాయం పనుల దగ్గర జరిగినటువంటి చిన్న చిన్న కొట్లాటలు ఇంటి పక్కన ఇళ్ళ పక్కన ఉన్నటువంటి ఇద్దరి మధ్య దర్శనాలు అలాగే భార్యాభర్తల మధ్యలో వివాదాలు అలాగే అన్నదమ్ముల మధ్యలో వివాదాలు ఇంట్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంటికి పక్క పక్క ఇళ్లల్లో ఉన్నటువంటి వివాదాలు నీటి దగ్గర కలిగేటువంటి వివాదాలు ఇలాగా చాలా వివాదాల్లో కేసులు పెట్టుకుంటారు పరస్పరం వీళ్ళందరూ కూడా విలువైనటువంటి కాలాన్ని అలాగే డబ్బును కూడా వృధా చేసుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటారు కాబట్టి మీ అందరి కోసం ఇప్పుడు మనకి మెగా లోక్ అదాలత్ అనేది ఈ నెల పదమూడవ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దయచేసి కక్షదారులు అందరూ కూడా ఈ కోపతాపాలనేది పక్కన పెట్టేసి అందరూ కూడా రాజీ మార్గం రాజమార్గం కాబట్టి దయచేసి వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇరు పక్షాలు కూడా రాజీకి వచ్చినట్లయితే కోర్టులో అక్కడ సెటిల్మెంట్ చేసేసి దాన్ని లోక అదాలత్లో చే కాంపౌండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ లోక అదాలత్తులో గనక రాజీ చేసుకున్నట్టయితే మనకి మానసిక ప్రశాంతత ఉంటుంది అలాగే అదే రోజు కేసు డిస్పోజల్ అవ్వడం జరుగుతుంది కాబట్టి కక్షిదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ లోకదాలత్లో కేసులు రాజీ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము ఈ అవకాశాన్ని అందరూ మన వెంకటగిరి కోర్టు కోర్టుకి పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో అన్ని మండలాల్లో ఉన్నటువంటి రజానేకము కక్షిదారులు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మీడియా వారి ద్వారాగా థ్యాంక్ యూ వెరీ మచ్